అందరికీ వందనాలండి. నేడు ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు ప్రపంచ పుస్తక దినోత్సవం. ప్రపంచ పుస్తక దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ మీతో పుస్తకాల గురించిన సమాచారాన్ని పంచుకోబోతున్నాను. ఇది యాదాద్రి జిల్లా మోత్కూర్ మా ఊరి గ్రంథాలయం అండి. ఇందులో నేను పుస్తకాలు పెట్టడం కోసం కొన్ని ర్యాక్స్ మరియు పుస్తకాలను బహుకరించాను. పుస్తకాలు ఇవి మస్తకాలకు బలాన్ని పెంచే మనోహరమైన మందారాలు. పుస్తకం హస్తభూషణం. పుస్తకం పున్నమి వెన్నెల వెలుగు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకాన్ని కొనుక్కో అన్నారు. మంచి గ్రంథాలే జ్ఞానానికి మార్గదర్శకాలు. పుస్తకాలు మన సంస్కృతిని, అవగాహనను తరతరాలకు అందించే అమూల్యమైన ధనం. పుస్తకం అంటే మానసిక ఆరోగ్యం. పుస్తకం అంటే చీకటి చిట్టడివిలో దారి చూపే దీపం. పుస్తకాలు చదవడం వల్ల విభిన్న దృక్కోణాలను అర్థం చేసుకోవచ్చు. భావోద్వేగ మేధస్సుకు మెరుపుతీగ పుస్తకం. భాషపైన పట్టు, పదజాలానికి మెట్టు పుస్తకం. ఇలా పుస్తకాల వల్ల గొప్ప ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అవి మీకు తెలుసు. అందుకే పుస్తకాల గురించి, వాటి విలువలను గురించి తెలిసిన వారు పుస్తకాలు కొనుక్కోలేని వారి కోసం గ్రంథాలయాల్లో పుస్తకాలను బహుకరించండి. ప్రతి గ్రామంలో గ్రంథాలయాల అభివృద్ధికి సహకరించండి. ప్రతి ఊరిలో ఉండే గ్రంథాలయం తలరాతలను మార్చే దేవాలయం, విద్యార్థుల భవిష్యత్తుకి బాట. గ్రంథాలయాలకు పుస్తకాలను అందించండి. విద్య విజ్ఞానానికి చేయూతనివ్వండి. చేతిలోని చరవాణీలకు స్వస్తి పలికి హస్తభూషణమైన పుస్తకానికి శ్రీకారం చుట్టండి. మన ముందు తరం ఎంతోమంది మేధావులు పుస్తకాలను చదివే గొప్ప చరిత్రలు సృష్టించారు. పుస్తకం మన జీవన గీతం కావాలి, మన గుండె లయ కావాలి, మంచి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, మానవ విలువలతో బ్రతక నేర్పాలి. అప్పుడే దేశాభివృద్ధి జరుగుతుంది. ఇది నా కోరిక. మీరేమంటారు? మీరు నాతో ఏకీభవిస్తారు కదా? ధన్యవాదములు.